Hi friends, welcome to our channel Telugu Muchata. Graceful dance, energetic movement and steps తో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు ఆట సందీప్ మాస్టర్. ప్రముఖ డాన్స్ రియాలిటీ షో ఆట మొదటి సీజన్ లో విన్నర్ గా నిలిచారు. దీంతో అప్పటి నుంచి తన పేరును ఆట సందీప్ గా మార్చుకున్నారు. ఇక గత ఏడాది బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ లో కూడా ఏడో సీజన్ లో ఎంట్రీ ఇచ్చి డాన్స్ మాస్టర్ తన ఆట తీరు, మాట తీరుతో మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. ఫినాలేకు చేరుకోలేకపోయినా బిగ్ బాస్ షోతో బాగానే క్రేజ్ సంపాదించుకున్నారు. అయితే తాజాగా తన భార్య జ్యోతిరాజ్ తో కలిసి తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకున్నారు ఈ దంపతులు. తమ పదవ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని కాలినడకన శ్రీవారి దర్శనానికి వెళ్లారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియా వేదిక అయిన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసుకోగా ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఇది చూసిన అభిమానులు, నెటిజన్లు సందీప్ మాస్టర్ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ దంపతులకు ఒక బాబు ఉన్న విషయం తెలిసిందే. అయితే ఇటీవలే ఈ దంపతులు తమ సొంతింటి కలను కూడా సాకారం చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అయ్యాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.